శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 18వ అధ్యాయం మోక్ష సన్యాస యోగము నుండి ఈవేళ మనం 44వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. కృషి గౌరక్ష్య వాణిజ్యం వైశ్యకర్మ స్వభావజం పరిచర్యాత్మకం కర్మ శూద్రస్యాపి స్వభావజం. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, ఈ యొక్క వర్ణములు అనేటువంటివి చాతుర్వర్ణములు మానవ మనుగడ సాగుటకై నియమింపబడినటువంటివే కానీ ఇదే శాశ్వతము కాదు. వారి వారి ధర్మములను వారు చక్కగా పాటించినట్టయితే ఈ మానవ జీవన విధానం సజావుగా జరుగుతుంది. జరగడానికి నియమింపబడినటువంటివే కానీ ఇది పుట్టుకతో ఇది కాదు అని చెబుతూ, వ్యవసాయము, గో సంరక్షణము, వర్తకము వైశ్యునకు స్వభావజనితములగు కర్మలయ్యున్నవి అని చెబుతూ, అట్లే సేవారూపమైన కర్మము శూద్రునకు స్వభావ సిద్ధమై ఉన్నది అని చెబుతూ ఉన్నాడు. ఈ నియమములు పెట్టాడు. మానవ జీవన విధానం సజావుగా నడవాలి అంటే మానవుడికి గో సంరక్షణ, ఆహార పదార్థములు అందించే విషయంలో, సరైనటువంటి ఆహారాన్ని అందించే విషయంలో వైశ్యులకి ప్రధానంగా ఇచ్చారు. ఇక్కడ క్షత్రియులు అనేవాళ్ళు రాజ్య పరిపాలన బాధ్యతలో అందరినీ కూడా సంరక్షిస్తూ పరిరక్షించే బాధ్యత ఏ విధంగా అయితే ఆ యొక్క క్షత్రియునికి ఇచ్చారో, అదేవిధంగా బ్రాహ్మణునికి ఏ విధంగా అయితే ఈ యొక్క బ్రహ్మజ్ఞానమును తెలియజేయడానికి, దైవ నిర్ణయాన్ని తెలియజేయడానికి అర్హతనిచ్చారో, అదే విధముగా శూద్రులకు కూడా అందరికీ సేవ చేసేటువంటి బాధ్యతని ఈ యొక్క శూద్ర కులము అని నిర్ణయించి వారిని ఆ విధంగా ఉంచారు అని చెబుతూ ఉన్నాడు పరమాత్మ. వైశ్యుని స్వభావ జనిత కర్మలేవి అంటే వ్యవసాయము, గో సంరక్షణ, వర్తకము. ఇది వైశ్యుని యొక్క స్వభావం. శూద్రుని స్వాభావిక కర్మలేవి అంటే సేవ చేయడం. అందరికీ కూడా తగ్గినటువంటి 4 మూడు జాతులకి యావన్ మంది ప్రజలకు సేవ చేయడమే శూద్రుని యొక్క స్వాభావిక లక్షణము అని చెప్తూ ఉన్నాడు పరమాత్మ. వారి వారి స్వాభావిక కర్మలను చక్కగా ఆచరించుట వలన జనులు జ్ఞాన యోగ్యతారూప సిద్ధిని పడయగలుగుతున్నారని వచించుతున్నాడు పరమాత్మ. రేపటి రోజున దీన్ని మనం తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.